జపించి ఆయన యొక్క ఆ స్వామి యొక్క ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు లలితా కామేశ్వరుల భక్తుడు. లలితా మంత్రం, లలితాదేవి ఆయనకు అత్యంత ప్రియమైనటువంటివి. ఆ అగస్త్య మహర్షి యొక్క మంత్రాన్ని చెప్పాడు. ఆ మంత్రం విన్నాడు. అక్కడ జపం చేయటం మొదలుపెట్టాడు.
అత్యంత ప్రియమైనటువంటివి.
ఆ ధరణీపీఠం దగ్గర ఆ దేవాలయ ప్రాంగణంలో కూర్చొని జపం చేస్తున్నాడు. రోజులు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి. ఒక నెల గడిచింది. నిద్రాహారాలు మానివేశాడు. నీళ్లు కూడా తీసుకోవటం లేదు. అయినా ప్రాణం మాత్రం జాగ్రత్తగా నిలబెట్టుకుంటూ ఉన్నాడు. ఎట్లా ఉంటుందనంటే మనకు పూర్వులు ఒక మాట చెప్తారు. కృతయుగంలో అస్థిగత ప్రాణులుగా ఉండేవాళ్ళుట. శరీరం మీద ఎముకలు ఉన్నంత వరకు మనుషులు జీవించేవాళ్ళు, ప్రాణం పోయేది కాదుట. త్రేతాయుగంలో చర్మగత ప్రాణులు, ఎముకల మీద చర్మము ఉంటే మనుషులు జీవించేవాళ్ళుట, ఆహారం తీసుకోకపోయినా. ద్వాపరయుగం అట్లా కాదు. ద్వాపరయుగంలో మాంసగత ప్రాణులు, అంటే చర్మం, మాంసం, ఎముకలు ఇవన్నీ ఉంటే జీవించేవాళ్ళు. కలియుగంలో అస్థిగత ప్రాణులు, అంటే కలియుగంలో అందగత ప్రాణులు, అన్నం తింటే బతుకుతారు, లేకపోతే లేదు. ఇది ఇప్పటి మన లెక్క ప్రకారం ఈ సంఘటన జరిగింది 3వ శతాబ్దంలో జరిగింది. ఈ 3వ శతాబ్దంలో జరిగినటువంటి కథ ఇది. ఈ కథా సందర్భంలో ఇతడు ఈ నాగరాజు తపస్సు చేస్తున్నాడు. ప్రాణాలు నిల్చున్నాయి, జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. 30 రోజులు గడిచింది, 40 రోజులు గడిచింది, 41, 42, అలా 48 రోజుల దాకా వచ్చాడు. 48వ రోజున అగస్త్య మహర్షి సాక్షాత్కరించాడు. నాయనా, నీ తపస్సుకు సంతోషించాను, నిన్ను సిద్ధుడిగా అనుగ్రహిస్తున్నాను. నువ్వు సిద్ధశక్తులతో ప్రకాశించి ఈ ప్రపంచానికి మార్గదర్శనం చెయ్యాలి. సరి అయినటువంటి ఆర్తులకు, ఆపన్నులకు, మంత్ర సాధకులకు నువ్వు సహాయం చెయ్యాలి. ధర్మరక్షణ చెయ్యి, దానికి కావలసిన శక్తి నీకు ఇస్తున్నాను. ఇప్పటి నుంచి నీ కర్మక్షేత్రం హిమాలయాలు, హిమాలయాలకు వెళ్ళు. అంటే గురువుగారు మీ దర్శనం కోసం అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. తప్పకుండా రానాయన, అప్పుడప్పుడు వస్తూ ఉండు, దానికేమి. మా అబ్బాయి భోగనాథుడు ఉన్నాడు, వాడు వస్తూ ఉంటాడు, వాడు ఇక్కడ పళనిలో ఎక్కువగా ఉంటాడు. అలానే నువ్వు కూడా వస్తూ ఉండు, కానీ ప్రధాన క్షేత్రం మాత్రం హిమాచల భూములలో నువ్వు ఇక్కడ ఉండు ఇంకా అన్నాడు ఆయన. ఆ విధంగా హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడే ఇప్పుడు ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉన్నాడు. 3వ శతాబ్దం నుంచి కూడా ఆయన భౌతిక శరీరంతో ఉన్నాడు. ఏ శరీరాన్నైనా ధరించగలడు. కామరూపం, కామగమనం, ఆకాశగమనం, దూరదృష్టి, దూరశ్రవణం, ఇచ్ఛామాత్రము చేత ఏదైనా చేయగలిగినటువంటి అష్టసిద్ధులు, అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీషిత్వం వశిత్వం చేతి సిద్ధయ. అన్ని సిద్ధశక్తులు కూడా ఆయన వశమైనవి.
అయిన తర్వాత ఒకటి అనిపించింది, గురువుగారి అనుగ్రహం వల్ల నేను సిద్ధుణ్ణైనాను, కానీ మా చెల్లెలు ఉన్నది, వాళ్ళు ఎట్లా ఉన్నారో, మా తల్లిదండ్రులు ఎట్లా ఉన్నారో చూడాలే అని గ్రామానికి వెళ్ళాడు. స్వగ్రామానికి వెళ్ళాడు. పెద్దవాళ్ళందరూ కూడా మరణించారు, ఒక చెల్లెలు మాత్రం ఉన్నది. ఆమె, అమ్మా ఇక్కడ ఇంకా నువ్వు ఉండాల్సిన పని లేదు, నువ్వు నాతో రా అన్నాడు. అన్న యొక్క ప్రభావం చూసింది, తెలుసుకున్నది, పరవశించిపోయింది. అన్నతో కలిసి ఆమె కూడా హిమాలయాలలోకి బయలుదేరి వెళ్ళింది. ఇప్పటికి కూడా ఆయనతో పాటు ఆమె కూడా చిరంజీవినిగా ఉన్నది. ఆమె కాశీలో ఒక భూగుహలో ఉంటుంది ఆవిడ. అప్పుడప్పుడు ఇతడు ఈ నాగరాజు సిద్ధపురుషుడు, సిద్ధనాగుడు, ఇతడు అక్కడికి వెళ్ళి వెళ్ళి అప్పుడప్పుడు ఉంటాడు. కాశీలో విశ్వనాథుడు అంటే ఇష్టం, భైరవుడు అంటే ఇష్టం కాబట్టి అక్కడికి తరచుగా వెళ్తూ ఉంటాడు ఇతడు. ఇతడు పేరు నాగరాజు. కానీ నెమ్మది నెమ్మదిగా కాలక్రమాన చరిత్రలో మార్పు వచ్చి ఆయన మహావతార బాబా, మహావతార పురుషుడాయన అని పిలుస్తూ ఉన్నారు ఇవాళ. దానికి సంబంధించినటువంటి ఒక సన్నివేశం అత్యంత ముఖ్యమైనటువంటిది. ఇవాళ అందరూ మహావతార బాబా అని ఏ వ్యక్తిని పిలుస్తున్నారో ఆ వ్యక్తి యొక్క చరిత్ర ఇది. ఆ చరిత్ర, దానికి సంబంధించిన విశేషాలు కొన్ని దీంట్లో మనం స్మరిద్దాం. కలకత్తాలో ఒక యువకుడు ఉన్నాడు. అతడు రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసేవాడు. అతడి పేరు శ్యామాచరణ్ లాహిరి. అతడికి ఉన్నట్టుండి డెహ్రాడూన్కు ట్రాన్స్ఫర్ అయింది. కలకత్తా ఎక్కడ, డెహ్రాడూన్ ఎక్కడ, ఇంత చిన్న ఇంత మహానగరం నుండి అంత దూరం ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? నేనేం తప్పు చేశాను? నేను నా డ్యూటీ చేస్తున్నాను అంటే ట్రాన్స్ఫర్ చేశాము, వెళ్ళు, వెళ్ళకపోతే ఉద్యోగం పోతుంది, ఉద్యోగం లేకపోతే బతికే స్థితి లేదు. చాలా మధ్యతరగతి సంసారి. సరే, నెమ్మదిగా ముందు బయలుదేరి వెళ్ళి అక్కడ అన్నీ ఏర్పాటు చేసుకొని తర్వాత కుటుంబాన్ని తీసుకెళ్దాం అని చెప్పి, రైల్వే డిపార్ట్మెంట్ కాబట్టి పాస్ ఇస్తారు వాళ్ళు, బయలుదేరి డెహ్రాడూన్ వెళ్ళాడు. డెహ్రాడూన్ వెళ్ళి ఆర్డర్ కాగితం అక్కడికి చూపిస్తే, నిన్ను ఇక్కడికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో మాకు తెలియదు, ఇక్కడ ఏం పనేం లేదు, కానీ ఆర్డర్ వచ్చింది కాబట్టి చేరు ఉద్యోగంలో అన్నారు. ఉద్యోగంలో చేరాడు. ఉదయం డ్యూటీలో చేరాడు, సాయంకాలం అయింది. సరే, ఎక్కడో ఏదో నివాసం ఏర్పాటు చేసుకున్నారు, అన్నీ బాగానే ఉంది. ఏం చేయాలో ఏం తోచటం లేదు. సరే, ఇది హిమాలయ పర్వతాలు కదా ఇవి, ఇక్కడ మహనీయులు ఉంటారు, యోగులు ఉంటారు, సిద్ధులుంటారు అని మనం వింటాము. ఎవరైనా మహాపురుషుడు కనిపిస్తాడేమో, లేకపోతే ఏవైనా దృశ్యాలు చాలా అందంగా ఉంటుంది హిమాలయాలు. మనకు మనుచరిత్రలో చెప్తారు, అటజని కాంచె భూమి సురుడు అంబరచుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహుర్లుటద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిశుద్ధ కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణు కర్ర కంపిత సాలము శీతశైలమున్.
హిమాలయం అంటే చాలా గొప్ప ప్రదేశం. ఆ పరమ పవిత్రమైనటువంటి నదులన్నీ కూడా అక్కడి నుంచే వచ్చినాయి. గంగా, యమున, సరస్వతి ఇవన్నీ కూడాను. అలా రమణీయమైనటువంటి ఋష్యాశ్రమాలు, ప్రదేశాలు, చారిత్రకమైన పురాణ ప్రదేశాలు ఎన్నో. భగీరథుడు తపస్సు చేసిన చోటు, శివుడు తపస్సు చేసిన చోటు, గౌరీదేవి తపస్సు చేసిన చోటు, కైలాస పర్వత ప్రాంతాలు ఇవన్నీ కూడా ఆ హిమాలయానికి మహత్వాన్ని తెచ్చిపెట్టినటువంటి ప్రదేశాలు, కీర్తిని తీసుకొచ్చినటువంటి స్థానాలు. సరే, సాయంకాలం అయింది. ఆ కొండల మీద అలా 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 నడుస్తూ వెళుతూ ఉన్నాడు. ప్రకృతి అందంగా ఉంది. సాయంకాల సూర్యుడి శోభ, ఆ కొండంతా కూడా బంగారు రంగుతో ప్రకాశిస్తూ ఉన్నది సూర్యకిరణాలు పైన పడుతూ ఉంటే. ఇంతలో అంత దూరంలో ఒక సన్యాసి నిల్చొని ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. నమస్కారం చేసి, అయ్యా మీరెవరో, నేను కొత్తగా వచ్చాను ఇక్కడికి, ఇక్కడ చూస్తే మీరు చూస్తే ఈ ప్రాంతమంతా తెలిసిన వాళ్ళలాగా కనిపిస్తున్నారు, ఇక్కడ ఏమైనా విశేషాలు ఉంటే నాకు కాస్త తెలియజేయరా, చూడాలని ఉన్నది, మీకు అవకాశం ఉంటే మీరు చూపించండి మీ భక్తుణ్ణి అని ప్రార్థించాడు. అట్లనా, సరే రా నాతో చూద్దాము, ఏవో కొన్ని చూపిస్తాలేరా అన్నాడు ఆయన. కొంత దూరం అలా నడిచారు నడిచారు వెళ్ళారు. వెళితే అక్కడ ఒక గుహ వచ్చింది. ఆ గుహలోకి తీసుకువెళ్ళాడు. గుహలోకి తీసుకువెళితే లోపలంతా బూజుబట్టి ఉన్నది. అది కింద ఏదో కొన్ని ఆసనంలాగా ఒకటి ఉన్నది, పెద్ద పీట ఏదో దుమ్మటి కొట్టుకొని ఉన్నది. పక్కన ఏదో కమండలం ఉన్నది. ఆ కమండలంలో పైన ఒక జపమాల కనిపిస్తున్నది. ఇంకా ఏవేవో వస్తువులన్నీ ఉన్నాయి అక్కడ. అవి ఒకసారి చూడు నాయనా, ఇదేమిటి అన్నాడు. ఏదో గుహగా అండి, ఎవరన్నా పూర్వం ఎవరో తపస్సు చేసి ఉంటారు, ఇక్కడ కమండలం ఉన్నది, ఆసనం ఉన్నది, జపమాలలు ఉన్నాయి, ఇంకేవేవో వస్తువులు కనిపిస్తున్నాయి అని అంటే, మళ్ళీ జాగ్రత్తగా చూడు అన్నాడు. చూశానండి, కనిపిస్తూనే ఉన్నాయి ఇవన్నీ, మిగతావన్నీ కూడా చూస్తాను అని చూసి చెప్పాడు. చెప్తే, నాయనా ఇవి చూస్తుంటే నీకేం గుర్తు రావటం లేదా అన్నాడు. నాకేం గుర్తు రావటం లేదండి. ఈ గుహ నీదే నాయన, కొన్ని సంవత్సరాల కింద నువ్వు ఇక్కడ తపస్సు చేశావు, ఆ కమండలం నీది, ఆ ఆసనం నీది, ఆ జపమాల నీది, ఇక్కడున్న వస్తువులు నీవి, ఎవరూ ఉండకపోవటం మూలానంతా బూజుబట్టి ధూళి ధూసరితమైపోయింది, బూజుబట్టిపోయింది, ఇది నీది అన్నావు. స్వామి నాకేమీ అర్థం కావటం లేదు, ఈ గుహ నాదేమిటి, నేను ఇక్కడ తపస్సు చేశానంటుంటే నాకు దిగ్భ్రాంతి కలుగుతున్నది, నేను ఎవరిని, ఎందుకు ఇట్లా అయిపోయింది నా పరిస్థితి అంటే, మానవులు పుడుతుంటారు గిట్టుతుంటారు, తప్పదది.
పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే ఖలు దుస్తారే కృపయా పారే పాహి మురారే. మనుషులు అన్నవాళ్ళు పుడుతూ ఉంటారు, మరణిస్తూ ఉంటారు. ఈ పుట్టినటువంటి వాళ్ళు ఏదో కొన్నాళ్ళు జీవితాలు గడుపుతూ ఉంటారు. మరణించి మళ్ళీ పుట్టిన తర్వాత వాళ్ళకు పూర్వజన్మ గుర్తుండదు నాయన. అయితే పూర్వజన్మలో నువ్వు నా శిష్యుడివి, నా యందు అత్యంత భక్తి కలిగిన వాడివి, నీ మరణ సమయానికి నేనున్నాను దగ్గర, నన్ను ప్రార్థించావు నువ్వు, గురుదేవా నన్ను రక్షించండి, నేను చేసిన తపస్సు వల్ల సిద్ధ స్థితిని పొందలేకపోయినాను, మంత్రదేవత సాక్షాత్కారం కాలేదు నాకు, నీ కరుణ మీరునయ్యా నా యందు చూపించండి, వచ్చే జన్మలోనైనా నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, నాకు సాధన చేయించండి నా చేత అని ప్రార్థించావు. నీ ప్రార్థనకు కరిగిపోయి సరేనన్నాను నాయన, అందుకే ఇవన్నీ నీకు చూపించాను. ఎక్కడో కలకత్తాలో కర్మవశాన కుటుంబ జీవితం గడుపుతున్న నేను నిన్ను డెహ్రాడూన్కు ట్రాన్స్ఫర్ చేయించింది నా సంకల్పం. నా సంకల్పం వల్ల నువ్వు ఇక్కడికి వచ్చావు. ఇక్కడ పని పూర్తయిన తర్వాత మళ్ళీ కలకత్తా వెళుదువు కానీ అని హస్తమస్తక సంయోగం చేసి అతడికి స్మృతిని ప్రసాదించాడు. పూర్వజన్మ స్మృతి కలిగింది, తానెవరో ఏమిటో ఇవన్నీ కలిగింది. పాదాల మీద పడి, గురు పాదముల మీద పడి ఏడ్చాడు. కన్నీళ్లతో ఆయన పాదములు అభిషేకం చేశాడు. ఆయన అక్కడ 2-3 రోజులుండి అతడికి సాధన మార్గాలు నేర్పి అతడికి దివ్యశక్తిని ప్రసాదించి, అయినా నువ్వు ఇంక వెళ్ళు, నేను చెప్పిన మార్గంలో చెయ్యి, నీకు ఇదిగో సిద్ధశక్తులు ఇస్తున్నాను నేను, శిష్యులను అనుగ్రహించు, ఆధ్యాత్మిక చైతన్యాన్ని దివ్య చైతన్యాన్ని కలిగించి మానవులను ఉద్ధరించు అని చెప్పాడు. అక్కడి నుంచి ఆయన మళ్ళీ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చినాయి, వెళ్ళినాయి. ఆ తర్వాత కొద్ది కాలానికే ఉద్యోగం మానేసి ఆయన కాశీకి వచ్చేసాడు. కాశీలో ఉండి అక్కడ చిన్న గృహంలో తన కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఎంతోమందికి దివ్యమైన అనుభూతులను దివ్యోపదేశాన్ని చేసి ధ్యాన మార్గం చెప్పి సదుపదేశం చేసి వాళ్ళందరిలో కూడాను దివ్యశక్తి చైతన్యం ప్రవహించేటట్లుగా చేసి, ఆయన ఉపదేశము అని అంటే ఏదో ఒక మంత్రం చెప్పడం మాత్రమే కాదు, ఆ శక్తి ప్రసరించేది, వాళ్ళకు తెలిసేది, అనేక శక్తులు వచ్చేవి. అట్లా చేశాడు ఆయన మహాపురుషుడు. శ్యామాచరణ్ లాహిరి ఆయన పేరు, శ్యామా అనేవాడు గురువు గారు. అలాంటి ఆయన గురు పరంపర ఇప్పటికీ ప్రవర్తిల్లుతూ ఉన్నది. ఆయన శిష్యుడు యుక్తేశ్వరగిరి, ఆయన శిష్యుడు పరమహంస యోగానంద. వాళ్ళ ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అన్న గ్రంథాన్ని రచించినటువంటి మహాపురుషుడు ఆయన యోగానంద అని అంటే, ఆయన తన గ్రంథంలో వీరిని గురించి మహావతార బాబా అని రాశారు. అందరూ ఆయన ఆ పేరుతో పిలుస్తారు అని అన్నారు. అటువంటి మహావతార బాబాగా ఈనాడు నాగరాజు ప్రకాశిస్తున్నాడు. ఇంతకుముందు పలికినట్టుగా దివ్యక్షేత్రాలలో ఆయన వెళ్తూ ఉంటాడు.
భక్తులను శిష్యులను అనుగ్రహిస్తూ ఉంటాడు. కుర్తాళంలో సిద్ధశక్తులు సాధించినటువంటి మహాయోగీశ్వరుడు, అగస్త్యుని అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు, భోగనాథుని యొక్క శిష్యుడు అయిన మహావతార బాబా జీవితంలో ఇటువంటి విశేషాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇప్పటికీ స్వస్తి. నారాయణ నారాయణ.